పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడికి సమర్థవంతమైనటువంటి విధానంగా తగినటువంటి బుద్ధి పాకిస్తాన్కి బుద్ధి చెప్పే విధంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క సలహాలు సూచనలతో భారత సైన్యం ఏదైతే పాకిస్తాన్ని కకావికలం చేయటమే కాకుండా ఉగ్రవాద స్థావరాలన్నిటినీ కూడా ఒక్క రోజులోనే మట్టుబెట్టి వారు చేసినటువంటి పాకిస్తాన్ చేసినటువంటి దారుణమైనటువంటి దాడులను తిప్పికొడుతూ సమర్థవంతంగా పాకిస్తాన్లోకి గట్టిగా బుద్ధి చెప్పినటువంటి భారత సైన్యానికి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మీరు ఎంతమంది కుయుక్తులు పన్నినా భారతదేశం శాంతి కాముక దేశం, కానీ ఉగ్రవాదులు భా ప్రపంచంలో ఏ మూలన దాగి ఉండా కూడా వాళ్ళ పీచమనుస్తాం, వాళ్ళని ఎక్కడుండా బయటికి లాక్కొచ్చి చంపుతామనేటువంటి ఒక సరైనటువంటి దృక్పథాన్ని ఇచ్చినటువంటి భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఈరోజు తుళ్ళూరు మండలంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ సంయుక్త కూటమి ఆధ్వర్యంలో ఈరోజు తుళ్ళూరు మండల కేంద్రమైనటువంటి తుళ్ళూరులో ఈరోజు తిరంగా యాత్రని పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ఈ తిరంగా యాత్ర ద్వారా భారతీయులంతా ఒకటే, కుల మతాలు వేరైనప్పటికీ కూడా మేమంతా భారతీయులం, భరత జాతి ముద్దు బిడ్డలం, భారత జాతిని కాపాడుతున్నటువంటి మా భారత సైన్యానికి మేము అండదండగా ఉంటాం, వారికి ఎప్పుడు కూడా మా అండదండలు ఉంటాయని తెలియజేయటమే ఈ తిరంగా యాత్ర ముఖ్య ఉద్దేశం. ఈ తిరంగా యాత్ర ద్వారా భారత సైనికులు సాధించినటువంటి ఘనమైన విజయానికి వాళ్ళు వాళ్ళకి జయహోలు తెలియజేస్తూ వాళ్ళు వర్ధిల్లాలి అని తెలియజేస్తూ, అదేవిధంగా భా అమరులైనటువంటి భారత సైనికులకి ఘనమైనటువంటి నివాళుల్ని, జోహార్లని అర్పిస్తూ ఈ తిరంగా యాత్ర భారతదేశం అంతా ఒకటే, భారతీయులంతా ఒకటే, మేమంతా భారత సైనికులకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ తిరంగా యాత్ర ద్వారా మొత్తం కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని త్రివర్ణ పతాకాలు చేతబూని జయ హో భారత్, జయ హో భారత జవాన్, జయ హో భారత సైన్యం అంటూ నినాదాలు చేస్తూ వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ఈరోజు ఒక సహృద్భావమైనటువంటి వాతావరణాన్ని తిరంగా యాత్ర ద్వారా తెలియజేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున నాయకులు, కూటమి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది.